ఇంకా కూడా అట్నే అబద్ధాలు నమ్ముకుని బతుకుదాం అనుకుంటున్నాడు. సాధ్యం కాదు. రైతుల విషయంలో పచ్చి దగా చేస్తా ఉంది ప్రభుత్వం. కాళేశ్వరం అట్లనే ఉంది, కాళేశ్వరంకి ఏమీ కాలేదు. కాళేశ్వరంలో ఇవాళ పంప్ ఆన్ చేస్తే నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయనే మాట బీఆర్ఎస్ పార్టీగా మేము మొదటి నుంచి చెప్పినాం. ఒక్కసారి కేసీఆర్కి అప్పచెప్పండి, 3 రోజులు ఇక్కడ నీళ్ళు తీసుకొస్తామని చెప్పినాం. ఇంతవరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాంచి, ఇరిగేషన్ మంత్రి కాంచి కానీ ముఖ్యమంత్రి కాంచి మనకు సమాధానం లేదు. రైతాంగానికి మళ్ళీ కష్టాలు మొదలైనాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఏ రైతును అడిగినా కన్నీళ్ళతో చెప్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు ఈ ప్రభుత్వానికి. రుణమాఫీ విషయంలో మోసమే, రైతు బంధు విషయంలో మోసమే, రైతు భరోసా విషయంలో మోసమే, వరిధాన్యం కొనుగోళ్ల విషయంలో మోసమే, నీళ్ళిచ్చే విషయంలో మోసమే. ప్రతి చోట ఈ ప్రభుత్వం రైతాంగాన్ని దగా చేస్తుంది. కొంటే ధాన్యానికి బోనస్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ధాన్యం కొనడం ఎత్తేసింది. ఇప్పటివరకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే ఇప్పటివరకు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. ముఖ్యమంత్రి దగ్గర సమాధానం లేదు, వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర లేదు, సివిల్ సప్లై శాఖ మంత్రి దగ్గర కూడా సమాధానం లేదు. అధికారులు ఫోన్లు ఎత్తడానికి భయపడుతున్నారు ప్రతిపక్ష నాయకులే. మేము వివరాలు అడుగుతాం, చెప్పడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఫోన్లు ఎత్తడానికే భయపడుతున్నారు. కింది స్థాయి అధికారులు ఫోన్ చేస్తే, ఫోన్ ఎత్తితే కూడా, సార్ ఇక మీకు తెలుసు కదా, మేమేం చేయగలుగుతాం సార్, చిన్నోళ్ళం సార్ అని మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు ఎవడు లెక్క చెప్పిన వాడే లేడు. ఎంత ధాన్యం కొన్నారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత? అప్పుడే యాసంగి పంటలు వచ్చినాయి, వానకాలం పంటలు వచ్చినాయి, తర్వాత మళ్ళీ యాసంగి పంట వచ్చింది. ఏ పంట ఎంత కొన్నారు అనే సంగతి ఇప్పుడు కూడా చెప్పలేదు. దాంట్లో దొడ్డు ధాన్యం ఎంత, సన్నధాన్యం ఎంత వివరాలు చెప్పలే. వాస్తవానికి మొదలు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది కేవలం దొడ్డు ధాన్యానికే ఇస్తామని చెప్పి, బోనస్ ఇస్తామని చెప్పి ప్రకటించిండ్రు, రాసిచ్చిండ్రు. ఆ తర్వాత మాట మార్చి సన్న బియ్యానికి ఇస్తామని చెప్పిండ్రు, సన్నోడ్లకి ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు సన్న వడ్లు కొన్నదెంత, దానికి ఇచ్చిన బోనస్ ఎంత అంటే విషయంలో ఒక్కడు కూడా సమాధానం చెప్పడం లేదు. నిన్న మళ్ళీ హుజూర్ నగర్ వేదికగా పచ్చి అబద్ధాలు మాట్లాడిపోయిండు రేవంత్ రెడ్డి. మళ్ళీ అదే మూర్ఖత్వాన్ని ప్రదర్శించుకున్నాడు, అదే అజ్ఞానాన్ని ప్రదర్శించాడు. ఒక అక్షరం కూడా ముఖ్యమంత్రి హోదాలో లేదు, ఆ స్థాయిలో లేవు. మళ్ళీ కేసీఆర్ మీద విషం కక్కడం తప్ప ఇంకొకటి లేదు. కానీ కేసీఆర్ పైన విషం కక్కి బతకడం అనేది సాధ్యం కాదు నీకు ఎక్కువ రోజులు రేవంత్. ఇవాళ ఏ రైతును అడిగినా ఏ రకంగా మాట్లాడుతున్నారో, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినామన్న వాళ్ళు కూడా ఏ రకంగా చెంపలేసుకొని రైతాంగం చెప్తున్నారో, మీడియా మిత్రులు కనపడితే చాలు వాళ్ళంతట వాళ్ళు వచ్చి వాలంటీర్గా చెప్తా ఉన్నారు.
ఎక్కడ మైక్ కనపడ్డా, మీడియా మిత్రుల మైక్ కనపడ్డా వచ్చి వాలంటీర్గా రైతు మైక్ తీసుకొని చెప్తా ఉన్నాడు. నువ్వు ఇంకా 4 ఏళ్ళ, 3.5 ఏళ్ళ అధికారంలో ఉంటామని తెలిసినా భయపడకుండా రైతాంగంలో తిరుగుబాటు మొదలైంది. ఎందుకంటే నువ్వు చేసిన ద్రోహం అంత పెద్దది. మంచిగా కేసీఆర్ నాయకత్వంలో చల్లగా ఉన్న రైతులు ఇవాళ ఒకటే దెబ్బకు ఎండలో పడి మాడి మసైపోయిన పరిస్థితికి వచ్చింది, నీ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల వల్ల, నీ ప్రభుత్వం యొక్క మూర్ఖత్వం వల్ల. నిన్న మళ్ళీ అదే మాట. సరే, ఉరి వేస్తే ఉరి వేస్తా అని మాట్లాడుతున్నావు. ఉరి వేసే సందర్భం తప్పకుండా వస్తుంది. ప్రజలు, నువ్వేదో ఈ అధికారాన్ని చూసి చుట్టూ ఏదో పోలీసు ఉంది కదా అని చెప్పి మురిసిపోకు. ప్రజల్లో తిరుగుబాటు మొదలైతే పోలీసులు, మిలిటరీ ఎవరు కూడా ఆపలే. నీలాంటి వాళ్ళు మూర్ఖులు చాలామంది చరిత్ర కాలగర్భంలో కలిసిపోయినరు. నీ భాషే నిన్ను బొందబెడుతుంది, నీ భాషే నిన్ను బొందబెడుతుంది. నీకు ఉరి పెట్టినా, నీకు ఇంకోటి పెట్టినా నీ భాషే పెడుతుంది, నీ నోరే పెడుతుంది తప్ప వేరే వాళ్ళు పెట్టరు. ఒక్కరోజు కేసీఆర్ గారు నీ గురించి ఇంతవరకు మాట్లాడలేదు. అసలు నీ పేరు ఇంతవరకు తీసుకోలే కేసీఆర్ గారు ఎప్పుడు కూడా. గత 16 నెలలుగా నోటికి వచ్చింది ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు, జస్ట్ పోలీసులు పెట్టుకొని. కానీ పోలీసులు బారికేడ్లు సంఖ్యలు ఏవి కూడా ఆపవు. ప్రజలు శిక్ష వేయాల్సుకున్న నాడు. ఇక మళ్ళీ 3.5 ఏళ్ళ కదా ఎన్నికలు, అప్పటిదాకా నన్నేం చేస్తారు అనుకుంటున్నావు. కానీ చూస్తా ఉన్నావు పక్క దేశాల్లో ఏం జరుగుతుందో. ప్రజల ఆగ్రహానికి గురైతే దేశాధ్యక్షులే పారిపోయి ఇంకో చోట దాచుకునే పరిస్థితి ఎట్లా వస్తుందో చూస్తున్నావు. ఆ పరిస్థితి తెచ్చుకునే వరకు పోకు. భాష మార్చుకో, పద్ధతి మార్చుకో, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాని మీద దృష్టి పెట్టు. ఇప్పటివరకు చెప్పలే. నేను మళ్ళీ అడుగుతున్నా, ఈరోజు నువ్వు ఏ సూర్యాపేట జిల్లాలో నిన్న మాట్లాడిపోయినావో, ఇదే సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను అడుగుతా ఉన్నా, గత సంవత్సరం వానకాలం తీసుకున్న సన్నోడ్లేన్ని, దానికి ఇచ్చిన బోనస్ ఎంత? ఇప్పుడు ఇంతవరకు ఈ రోజు వరకు కూడా ఒక్క జిల్లాలో కూడా మంత్రులు కానీ ఇంకోరు కానీ సమీక్ష పెట్టలే ధాన్యం కొనుగోలు కొరకు. ఇప్పటి వరకు ఐకేపీ కేంద్రాలు అనేది తెరవాలన్న ఆలోచన కూడా లేదు ఈ ప్రభుత్వానికి. నల్లగొండలో ఒకనాడు ప్రారంభం చేసిరు, తెల్లారి మూతేసుకున్నారు. ఒక క్వింటా కొన్నట్టు కూడా ఇప్పటివరకు ప్రకటన జరగలేదు. అసలు కొంటరా లేదా కూడా ప్రకటన చేయడం లేదు. ఎన్నికల ముందు మొన్న యాసంగికి నీళ్ళు ఇస్తామని చెప్పి, కాళేశ్వరం నీళ్ళు ఇస్తాము, ఎస్ఆర్ఎస్పీ నీళ్ళు తెస్తామని చెప్పి గప్పాలు కొట్టి రైతులు మోసం చేసిండ్రు. ఇవాళ వేలాది ఎకరాలలో రైతులు మిమ్మల్ని నమ్మి పంట వేసుకొని నాశనం అయిపోయినరు. ఆ రైతుల గురించి మాట్లాడడం లేదు. నేను ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, సివిల్ సప్లైస్ మంత్రి, నువ్వేందో సంబరపడ్డావు నిన్న నలుగురు తీసుకొచ్చుకొని ముఖ్యమంత్రిని తెచ్చుకొని మీటింగ్ పెట్టుకొని. అది కాదు, సూర్యాపేట జిల్లాకి ఇంకొక పంటకు నీళ్ళు ఇస్తే, ఇంకొక తడి నీళ్ళు ఇస్తే వేలాది ఎకరాలు బతికే అవకాశం ఉంది. రైతాంగం మొత్తుకుంటున్నారు. వెంటనే మళ్ళొకసారి ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాలి, ఇంకొక 10 రోజులు నీళ్ళు ఇవ్వాలి. చివరి భూముల వరకు కూడా, ఇటు రావి చెరువు చిన్న సీతారాం తండ వరకు, చిన్నగారకుంట తండ వరకు, అటు నీ మోతేలో కూడా చివరి ఊర్ల వరకు, నీ నడిగూడెం చివరి ఊర్ల వరకు కూడా నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. తప్పకుండా నేలమర్రి కూడా పొలాలు ఎండిపోతూ ఉన్నాయి నీ మునగాల నియోజకవర్గం, నీ మునగాల మండలంలో. మరి ఇవన్నీ కూడా మళ్ళీ బతికించుకోవాలి. రైతు పెట్టిన పెట్టుబడి బయటపడాలంటే ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇంకొక 10 రోజులు నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముందు దానిపైన దృష్టి పెట్టు. వరి కొనుగోలు పైన ఇప్పటి వరకు కూడా ధాన్యం కొనుగోలు పైన ఒక్క సమీక్ష పెట్టలే. ఎక్కడ కూడా ఏ జిల్లా కలెక్టర్కు ఆదేశాలు ఇచ్చినట్టు కనపడడం లేదు. అసలు ఐకేపీ కేంద్రాలు ఉంటాయా లేవా, ఇంకా వేరే ఏ పద్ధతిలో మీరు తీసుకుంటారో కూడా ఇప్పటివరకు చెప్పడం లేదు. వెంటనే దాని కొనుగోలు విషయంలో ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇంకొక తడి నీళ్ళు ఇవ్వాలి ఎస్ఆర్ఎస్పీ ఫేజ్ 2 కాలువల కింద అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నా. గతంలో ఇప్పటివరకు కొన్నది ఎంత సన్నధాన్యం, ఇచ్చిన బోనస్ ఎంత అని కూడా వెంటనే ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
Minute to minute live updates కోసం మా R9 Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.